హిందూపురంలో Jr.NTR జన్మదిన వేడుకలను అభిమానులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణంలోని ఎస్వీ సినిమాక్స్ థియేటర్ నందు ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా ఎన్టీఆర్ నటించిన ఆది చిత్రాన్ని ప్రదర్శించారు. అభిమానులు ఉత్సాహంగా కేరింతలతో థియేటర్ దగ్గర కేక్ కటింగ్ నిర్వహించి తమ అభిమాన హీరో పుట్టినరోజు వేడుకలు కన్నుల పండుగగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో Jr.NTR fans town president Sumo Sheena, Venkatesh, Lingappa, Zahid, Tarak, Shaukat, Ramakrishna, లోకి, ఫారూక్, గంగాధర్, చోటు తదితరులు పాల్గొన్నారు.
మా నందమూరి తారక రామారావు గారు 41 జన్మదిన సందర్భంగా మన హిందూపూర్లో ఎస్వి థియేటర్ లో ఆది సినిమా ప్రదర్శింపబడుతోంది. ఇక్కడికి వచ్చిన నందమూరి అభిమానులందరూ అందరి తరపున మన నందమూరి తారక రామారావు గారికి జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధంగా అనంతపురం జిల్లా అనగా సత్యసాయి జిల్లా సత్యసాయి హిందూపూర్ నందమూరి ఫ్యాన్స్ తరపున నందమూరి తారక రామారావు గారికి 41 జన్మదిన శుభాకాంక్షలు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన నందమూరి అభిమానులందరికీను కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్,
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై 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 జై ఎన్టీఆర్, తారక్ బాబు, తారక్ బాబు, తారక్ బాబు, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, బాబులకే బాబు, బాబులకే బాబు.